అని చెప్పారు, ప్రైమా పేసి ఉందని. అదే చెబుతున్నా, కొంతకాలం దోచిన డబ్బుతో మ్యానిపులేట్ చేయొచ్చు కానీ అది ఆగేది కాదు. వివేకానంద రెడ్డికి తప్పుదారి పట్టించారు, కోడికత్తి కేసు తప్పుదారి పట్టించారు, ఇవన్నీ సుబ్రహ్మణ్యం కేసు తప్పుదారి పట్టించారు, ఇవన్నీ విచారిస్తాం. అది కక్ష సాధింపు ఎలా అవుతుంది? ఒక దళితుల్ని డ్రైవర్ని చంపి ప్యాకేజ్ చేస్తే దాని మీద విచారణ చేయకూడదా? అది కక్ష సాధింపట. నువ్వేమో కేసులు మాఫీ చేసిపోతావా?
జైల్లో ఇప్పుడు సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు మిథున్ రెడ్డికి. దీన్ని ఎలా చూడాలి?
అది జైలు మాన్యువల్కి విరుద్ధం తమ్ముడు. ఒక పిఏని ఇవ్వాలి, అందరూ ఒక పిక్ ప్యాకెటర్, ఒక గంజాయి వాళ్ళు అడుగుతారు కదా, మాకు కూడా ఒక అటెండర్ నియమని, ఈ ఫుడ్ ఇయ్యి, మినరల్ వాటర్ ఇయ్యి, ఇది కొత్త సాంప్రదాయం. అది మళ్ళీ ఏదో విచారణ జరుగుతుంది. జైలు మాన్యువల్ ఉంటుంది ఎవరికైనా. చంద్రబాబు గారు అప్పుడు నాకు ఇంటర్వ్యూలా, లోకల్గా ఇక్కడ ఉన్న ఒక ఎమ్మెల్యేని సిటీ నాకు ఇంటర్వ్యూలా, అలాంటి దుర్మార్గంగా వ్యవహరించారు. ఇవాళ మేము గుంపులు గుంపులుగా వస్తాం, మందలు మందలుగా వస్తాం, మా ఇష్టరాజ్యంగా చేస్తామంటే ఎలా కుదురుతుంది?
సార్, చంద్రబాబు నాయుడు గారి సింగపూర్ పర్యటన మన రాష్ట్రానికి ఎలా సాగుతుంది?